హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. ఈ వీడియో మేము వైకుంఠపురం వెళ్ళామండి. ఆ వీడియో పెడుతున్నాను. వైకుంఠపురంలో వెంకటేశ్వర స్వామి వెలిసాడండి స్వయంభుగా. ఆయన దర్శించుకోవడానికి పోతున్నాను. మా దగ్గరలో ఉన్నా కూడా నేనైతే ఇప్పుడు అంతవరకు వైకుంఠపురం వెళ్ళి దేవుణ్ణి అయితే చూడలేదండి. అమరావతి దాకా వెళ్ళా కానీ అమరావతి దాటిన తర్వాత 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుందంట. నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైము. మేమందరం కలిసి, వీళ్ళందరూ మా ఇంటి దగ్గర వాళ్ళేనండి, వాళ్ళందరూ కలిసి ఆటో మాట్లాడుకుంటే నన్ను కూడా రమ్మన్నారు. సరే అని చెప్పి వెళ్ళాము. కొండ ఎక్కుతున్నామండి. 450 మెట్లు ఉంటాయి. మెట్లు అంత కష్టం అనిపించలేదండి ఎక్కుతుంటే. మధ్య మధ్యలోనేమన్నా అట్లా మెట్లు లేకుండా దారి ఉంది, అట్లా తర్వాత మెట్లు ఉన్నాయి అన్నమాట. కష్టపడ్డట్టు ఏం అనిపించలేదండి, బాగానే ఉంది. ఆడతా పాడతానే ఎక్కేసాము. మధ్యలో వీళ్ళు అన్నాళ్ళు ఏంటంటే వాళ్ళని అడిగాను వీడియో తీసుకోవచ్చా అంటే తీసుకోండి అన్నారు. వాళ్ళ వెనకమాల ఉన్నది మారుతి వనం అంటండి. అది వచ్చేటప్పుడు అయితే వీడియో తీశాను, ఈ వీడియోలో పెట్టలేదండి, తర్వాత వీడియోలో పెడతానమాట. బాగుందండి మారుతి వనం కూడా. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాము. మధ్య మధ్యలో ఇక్కడ అవతారాలు ఉన్నాయండి. ఈ ఒక్కొక్క విగ్రహాన్ని ఇట్లా పెట్టేసి ఆ విగ్రహానికి పేరు రాశారనమాట. మత్స్య అవతారము, రామ అవతారము, వామన అవతారము అవన్నీ రాశారనమాట. అవి కూడా తీశానండి. మధ్యలో అట్లా పెట్టి చెట్లు పెట్టి అట్లా పైకి పోతూ ఉండి గరుత్మంతుడు అదిగోనండి, బాగుంది విగ్రహం కూడా. దారి పొడుగుతున్న కూడా పైకి వెళ్ళేదాకా చెట్లు చుట్టూ ఉన్నాయండి. అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా దారికి చెట్లు ఉన్నాయి. ఎంత ప్రశాంతంగా ఉందోనండి. అందులో కొండ కదండి, ఇంకా బాగుందండి. మా ఊరు అమరావతి దగ్గరలోనే ఉంటుందండి. దాదాపుగా మా ఊరు దగ్గర నుంచి అన్ని కొండలే అండి. మా ఊరు దగ్గర నుంచి అన్ని కొండలే ఉంటాయి అన్నమాట. ఇదిగో వైకుంఠపురంలో కూడా కొండపైనే అయ్యవారు వెలిసారనమాట, వెంకటేశ్వర స్వామి. పరశురామ అవతారం అంటండి. ఇది ఇట్లాగా రామావతారం అని. మధ్యలో మా అక్కయ్యకి కళ్ళు తిరిగినాయి అంటండి, మా తోడుకోళ్ళకి. నాకు భయం వేసింది. ఇంకా అక్కడ కూర్చున్నారు. అదిగో ఆ మధ్యలో అనమాట బ్లూ శారీ ఏమో మా తోడుకోళ్ళు. బీపీ వచ్చిందంట లైట్గా, అందుకని చెప్పేసి కాసేపు కూర్చోండి అంటే సగం అన్నా ఎక్కామా అంటే నేను సగం ఎక్కుండమేమో అక్క అంటే లేదమ్మా సగం ఎక్కామని పక్కన అక్కయ్య చెబుతుంది. ఎవరు చెప్పారంటే అక్కడ చెప్పారులే అని అంటుందన్నమాట. ఇంకా సరే అని చెప్పి కొంచెం ముందుకు రాగానే అక్కడ మెట్ల మీద రాసి ఉంచారండి. అక్కడ చూసామన్నమాట. ఆహా, అక్కడ 350 మెట్లు అయినాయి, అయితే సగం పైనే వచ్చేసాం మనం అనుకున్నాం అనమాట. తర్వాత 400 మెట్లు అయిన తర్వాత అక్కడ కాళ్ళు కడుక్కోవడానికి ఇట్లా పంపులు పెట్టారండి. అక్కడికి వెళ్ళి కడుక్కోమన్నారు. మేము తెలియక ముందు ఇంకొంచెం ఎక్కాం. ఎక్కిన తర్వాత ప్రదక్షిణ ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ ఇది ఎక్కక ముందు అదిగోనండి ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు కదా, ఆంజనేయ స్వామికి పక్క నుంచి వెళ్ళాలన్నమాట. ఆ క్లిప్ నేను వేరేగా చూపిస్తానండి, ఎందుకంటే అక్కడ ఆ క్లిప్ నేను యాడ్ చేయలేదు, మర్చిపోయాను. ఇదిగో 450 మెట్లు కాంచి దారి ఉంటుంది అనమాట. ఇట్లాగా మెట్లు మెట్లుగానే ఉంటుందండి. ఇంకా అక్కడి నుంచి ఇట్లా పైకి వెళ్ళాలి. గుడి మధ్యలో ఉంటుంది. ఆ రౌండ్ చుట్టినట్టుగా ఒక ప్రదక్షిణ అయిపోయినట్టుగా ఉంటుంది అనమాట. ఇది గుడి వెనకమాల. పైకి ఎక్కిన తర్వాత వ్యూ బాగుందని తీసానండి. అది ఇందాక మేము కాళ్ళు కడుక్కుంది కింద. ఇప్పుడు పైకి ఎక్కాం. కృష్ణానది అంటండి. అక్కడ రెండు పాయలుగా చీలిపోయి ప్రవహిస్తూ ఉంటుందంట. ఇంకా మళ్ళీ అవి చూసి మళ్ళీ లేట్ అవుతుందని పైకి ఎక్కుతుంటే అక్కడ అన్నీ రాయి మీద రాయి, రాయి మీద రాయి పెట్టున్నాయి. అవి మేము వాటి పెట్టి పేర్లు పెట్టామన్నమాట అపార్ట్మెంట్లని. ఎవరైనా ఇల్లు కట్టుకోవాలంటే అట్లా పెట్టుకుంటే కోరిక తీరిద్దంటండి. ఇదిగోండి ఇక్కడ మేము కొంచెం సేపు నవ్వుకున్నాము. వాళ్ళు కొంచెం లావుగా ఉండే తలకి పట్టలేదు, దానికి నవ్వుకుంటున్నాం అనమాట మేము. కాకపోతే అక్కడ చాలాసేపు నవ్వుకున్నామండి మేము. వీళ్ళందరూ మన ఇంటి దగ్గర వాళ్ళేనండి. ఏమైతే ఆ టవల్ వేసుకున్నామైతే మన ఇంటి పక్కనే ఉంటుందండి. ఇదిగోనండి ఇంక ఇట్లా ఈ సందులో నుంచి రాళ్ళ సందులో నుంచి వెళ్ళాలన్నమాట. కొంచెం కష్టం అనిపించిందిలే కానీ దేవుణ్ణి చూడాలంటే ఆ మాత్రం కష్టపడకపోతే ఎట్లా అండి. తర్వాత అక్కడి నుంచి కిందకు దిగాలన్నమాట. కానీ కొండ మీద కలేకాయలని అవన్నీ ఇంకా మళ్ళీ పుల్లరేగ్గాయలని అవన్నీ చూసుకుంటూ వచ్చామండి. పచ్చిగా ఉన్నాయి, కొయ్యలేదు కాకపోతే కొంచెం దూరంగా ఉన్నాయి, కొయ్యలేదు. ఇట్లా కింద నడుచుకుంటూ పోవాలండి. ఏటవాలుగా ఉంది, పడతారని ఇంకా తర్వాత కూర్చొని దిగాము. ఇదిగోనండి ఇట్లాగా. ఇంకా అక్కడ గుడి అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా అడ్డుకట్టినట్టుగా, అది గుడి. ఇందా చూపిస్తానన్నాను కదండి. ఇదిగోనండి గరుడ్ వారు అంటండి. ఆయన ఆంజనేయ స్వామి గారు ఉన్నారు, ప్రసన్న ఆంజనేయ స్వామి. నేను ఇందాక ప్రసన్నాంజనేయ స్వామి ఒక్కడే అనుకున్నాను, సరిగ్గా చూడలేదండి. హడావుడిగా నడుచుకుంటూ వెళ్ళినప్పుడు మళ్ళీ కింద దిగిన తర్వాత చూసి మీకు చెప్పడానికి ఉంటుందని చెప్పి తీసాను అనమాట. అది ఆ ఆంజనేయ స్వామి ఉన్న పక్కన మెట్లు ఉన్నాయి కదా, ఆ మెట్లు ఎక్కి వెళ్ళాము అనమాట ఇందాక. అదిగో కింద అదంతా ముగ్గులు భలే వేసారండి అసలు. లోపల వీడియోలు గట్రా తీయొద్దన్నారండి. లోపలికి వెళ్ళిన తర్వాత బాగా గుహగా ఉంటుందండి. గుహ లోపల ఎక్కడో ఉంటాడు అయ్యవారు. మనం కూర్చొని చూస్తే కనిపిస్తారనమాట, నుంచుని ఉంటే కనిపించరు.
ఆ కొండ చుట్టూ దారి ఒక హారం వేసినట్టు అనిపించిందండి నాకైతే. ఇవి ఇప్పుడు రేకులు కూడా వేస్తున్నారండి. ఇంకా ఇందాక భోజనాలు చేస్తున్నారు కదా, వాళ్ళు ఏమైనా పెయింట్ వేస్తున్నారనమాట. ఫస్ట్లో చూపించాను కదా వాళ్ళు. ఇక్కడ ఇందాక దిగాం కదా, అదే అక్కడి నుంచి దిగుతూ ఉంటే గుళ్ళోకి వెళ్దామని దిగుతూ ఉంటే అక్కడ కనిపించింది అనమాట. అక్కడ చెప్పారు వాళ్ళు అయ్యవారి పాదం ఉంటుందని. అక్కడికి వెళ్ళామండి. ఇంకా అక్కడికి వెళ్ళి పాదం చూస్తూ ఉన్నాం అనమాట. అక్కడ ఏం జరిగిందంటే ఆ అక్కాయి దండం పెట్టుకొని కొంచెం వంగి చూసింది. వంగి చూస్తే అక్కడ ఏదో ఉందని అంటుందన్నమాట. ఇంకా ఇక్కడ లోపల ఏమైనా ఉందేమో, పాదం ఇక్కడ ఉంది కదా, లోపల ఉన్నది, అందుకే పేరు రాశారు అక్కడ అని. ఆహా నిజమే కావాలనుకొని ఇంక ఎక్కిన వాళ్ళందరూ అక్కడ చూస్తూ ఉన్నారనమాట. లోపలైతే ఏం లేదండి, అక్కడ పాదం మాత్రం 2 పాదాలు ఉంటాయి అంతేను. అక్కడ దండం పెట్టుకొని వచ్చాం. దీపారాధన గట్రా చేయాలంటే బాగా గాలి వేస్తుందండి, అందుకని చెప్పి చేయలేదు మేము. ఇంకా అందరూ అటు గోడలాగా పట్టుకొని పైకి పాక్కుంటే ఎక్కి దండం పెట్టుకోవటం, అట్లా సహాయం చేసుకొని ఒక్కొక్కరు దిగటం, ఇంక అట్లా చేసామండి. కానీ దేవుణ్ణి చూస్తే తర్వాత ఇవన్నీ మర్చిపోయామండి. అక్కడ పూజారి గారు కూడా పూజ అది బాగానే చేశారండి. లోపల రోలు తిరగలి కూడా ఉంటాయండి. అది ఒక షార్ట్ వీడియోలో పెడతాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్ అండి.